అందరికీ నమస్కారం. ప్రణయ సాగరం పార్ట్ 21. అక్షర కాంతమ్మతో మాట్లాడుతూ గుమ్మం వైపు చూసిన తనకి ప్రణీత్ అక్కడే ఉండడం చూసి, నువ్వేంటి ప్రణీత్ ఇక్కడ, మీ ఆంటీతో నువ్వు వెళ్ళలేదా అంటుంది వెటకారంగా. నాకు ఆంటీ ఎంత ముఖ్యమో నువ్వు కూడా అంతే ముఖ్యం అని నీకు తెలీదా అక్షర? నువ్వు ఇక్కడ బాధపడుతూ అభయ్ పెళ్లి పనులు చేస్తుంటే నేనెలా కామ్గా ఉంటాను? అందుకే నీకు తోడుగా నీకు హెల్ప్ చేయడానికి ఇక్కడే ఉంటాను అని చెప్పాను. అందుకే ఆంటీ నన్ను వదిలేసి కామ్గా వెళ్ళిపోయారంటాడు ప్రణీత్. అక్షర మనసులో, నువ్వే ఉండిపోయావో మీ ఆంటీ చెప్తే ఉండిపోయావో నాకు అర్థం కాలేదనుకుంటున్నావా ప్రణీత్? నువ్వు మీ ఆంటీని ఎంత వెనకేసుకొచ్చినా ఆవిడ గురించి నాకు బాగా తెలిసిన నన్నే నమ్మించాలని నీ ప్రయత్నమా అనుకుని, ఇక్కడ నీకు ఎవరో తెలియదు కదా ప్రణీత్, ఇక్కడ ఎవరింట్లో ఉంటావు అని అడుగుతుంది. ప్రణీత్ మనసులో, ఇదేంటి ఇలా మాట్లాడుతుంది, ఇదే నన్ను ఇక్కడ ఉండేలా అభయ్ని ఒప్పించేలా చేయాలి కదా ఎలా అని తెగ థింక్ చేస్తుంటే అక్షర, ఏం ఆలోచిస్తున్నావు ప్రణీత్, ఇక్కడ ఎక్కడుంటావు అంటే పలకవే అంటుంది. ప్రణీత్, నీకు తోడుగా ఉండి హెల్ప్ చేయాలి అంటే నేను ఇక్కడే ఉండాలి కదా అక్షర, నువ్వు అన్నట్లు ఈ ఊర్లో నాకెవరో తెలియదు కదా అక్షర, అందుకే ఈ ఇంట్లోనే ఉంటాను, కాబట్టి నువ్వే అభయ్తో మాట్లాడు అంటాడు. అక్షర, నేనా బావతోనా? అమ్మో, నన్ను చూస్తేనే నిప్పుల మీద పడిన మిరపకాయలు ఎగురుతాడు. అలాంటిది ఇప్పుడు నేను వెళ్ళి నీ గురించి అడిగితే నీతో పాటు నన్ను కూడా బయటికి గెంటుతాడు. అందుకే బావతో నువ్వే మాట్లాడుకో ప్రణీత్ అని కాంతమ్మతో, ప్రణీత్కి బావ రూమ్ చూపించు, తను వెళ్ళి మాట్లాడేసి వస్తాడు అంటుంది. కాంతమ్మ అలాగే అక్షరమ్మ అని ప్రణీత్తో, రండి బాబు మా అభయ్ బాబు రూమ్ చూపిస్తా అంటుంది. ఈ ఆంటీ ఉందే నన్ను ఎక్కడ ఎలా ఇరికించాలో అలా ఇరికించి తను సేఫ్ మోడ్లో వెళ్ళిపోతుంది అని అక్షర వాళ్ళ అమ్మగారిని మనసులోనే తిట్టుకుంటూ ఇక తప్పక కాంతమ్మ వెనక అభయ్ దగ్గరికి వెళ్తాడు ప్రణీత్. కాంతమ్మ అభయ్ రూమ్ తెరిచే ఉండడంతో లోపల చూసి అభయ్ బాబు రూమ్లో లేడు, పెరట్లో ఉన్నట్టున్నాడు అని అక్కడ డోర్ చూపించి వెళ్ళమని చెప్తుంది. ప్రణీత్ పెరట్లోకి వెళ్తూ, నా కర్మ కాకపోతే నేనే 10 మందికి అకామిడేషన్ ఇస్తాను, అలాంటిది వేడిని నేనే రిక్వెస్ట్ చేసుకోవాలా, కానీ ఏం చేయాలి, తప్పడం లేదు ఈ అక్షరం వల్ల, ఎప్పుడు ఇంతే అనుకుంటూ పెరట్లోకి వెళ్తాడు. ప్రణీత్ వెళ్ళేసరికి అభయ్ అక్కడున్న పెద్ద అరుగు మీద కూర్చుని ఫోన్లో ఏదో చూస్తూ ఆలోచిస్తూ ఉంటాడు. ప్రణీత్కి అభయ్ని పిలవాలన్నా నచ్చక ఏం మాట్లాడకుండా అలానే ఉంటాడు. ఇంతలో తనకి కాల్ రావడంతో ఆ సౌండ్కి వెనక్కి తిరిగి చూస్తాడు అభయ్. అక్కడ ప్రణీత్ని చూడగానే కోపంగా, నువ్వేంటి ఇక్కడ అంటాడు అభయ్ సీరియస్గా. ప్రణీత్, నేను ఎందుకున్నానో నీ తెలీదా అంటాడు. ఎందుకు తెలీదు, ఫ్రెండ్ కానీ ఫ్రెండ్ కోసం అని ఒత్తి పలుకుతాడు అభయ్. ప్రణీత్, కరెక్ట్గా గెస్ చేసావు. నువ్వు దేన్నైతే కోరుకుంటున్నావో దానికోసమే నేను కూడా ఆరాటపడుతున్నాను. అక్షర నీ మాయలో పడి నన్ను పట్టించుకోవడం లేదు. బెస్ట్ ఫ్రెండ్గా ఎప్పుడూ ప్రణీత్ అంటూ నా చుట్టూ తిరిగే తను ఇప్పుడు కనీసం నన్ను ఫ్రెండ్గా కూడా చూడటం లేదు. ఇప్పుడైతే నీ పెళ్ళి కదా, కాబట్టి తన్ని మళ్ళీ నా చుట్టూ తిప్పుకునేలా నాకు ఛాన్స్ దొరికింది. ఆ ఛాన్స్ ఇస్తుంది కూడా నువ్వే అభయ్. నీ పెళ్లి సాకుతో తనకి హెల్ప్ చేస్తూ నా ఇంపార్టెన్స్ తెలిసేలా చేస్తా. తనకి నేను ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నానో చూపించి నువ్వు తన్ని ఎలా చూసుకున్నావో క్లారిటీ ఇచ్చి నిన్ను డిగ్రేడ్ చేసి తన మనసులో ఉన్న నిన్ను అసహించుకునేలా చేసి నీ మీద మనసు విరిగిపోయేలా చేస్తా. ఆ తర్వాత తను ఎలాగో డిప్రెషన్లోకి వెళ్తుంది. తనకి సపోర్ట్గా ఉండి తన నా వైపు తిప్పుకుంటూ నిన్ను మర్చిపోయేలా చేసి అప్పుడు నన్ను తను పెళ్లి చేసుకునేలా వాళ్ళ అమ్మతో కలిసి ఒప్పించి నీ ముందే తనతో హ్యాపీగా లైఫ్ లీడ్ చేసి నా పిల్లలకి తనని తల్లించేస్తా. నీకు విషయం చెప్తా, ఎవరికి చెప్పకు. నీ పెళ్ళైన నెక్స్ట్ మినిట్ తనని తీసుకుని ఇక్కడ నుండి యుఎస్కి వెళ్ళిపోతా అంటాడు నవ్వుతూ. అభయ్, అయితే నువ్వు చాలా పెద్ద ప్లాన్తోనే వచ్చావు అన్నమాట. సరేలే, నీ ముచ్చట నేనెందుకు కాదనాలి చెప్పు. ఇప్పటి వరకు అక్షర్తో ఎలా ఉన్నావు, ఇప్పుడు కూడా అలానే నీ ముందరే తన్ని కోపడుతూ తిడుతూ తనంటే నాకు లెక్కలేనట్లు ఉంటా. నువ్వెంత ట్రై చేసుకుంటావో చేసుకో, అది నీ వైపు కొంచెం ప్రేమగా చూసిన ఆ నెక్స్ట్ మినిట్ నువ్వు మీ ఆంటీ కాదు, నేనే దాన్ని ఒప్పించి నీకు ఇచ్చి పెళ్లి చేస్తా అంటాడు అభయ్. ఓ అంత నమ్మకమా నీ ప్రేమ మీద అంటాడు ప్రణయ్ వెటకారంగా. అభయ్ నవ్వి, నా మీద కాదు దాని మీద, దాని ప్రేమ మీద అంత నమ్మకం నాకు అంటాడు. ప్రణీత్, ఓ అంత నమ్మకం ఉండబట్టేనా ఇప్పుడు తనని దూరం చేసుకుంటున్నావు అంటాడు కోపంగా. కారణాలు ఏవైనా కానీ ఎన్నైనా ఉండని, అవన్నీ నీకు అనవసరం. నీకు నీ మీద నీ ప్రేమ మీద నమ్మకం ఉంటే తన ట్రై చేసుకో అంటాడు అభయ్. ప్రణీత్, చూద్దాం నీ ప్రేమ గెలుస్తుందో లేక నా ప్రేమ గెలుస్తుందో అంటాడు. అభయ్ ఆల్ the best అని చెప్పి లోపలికి వెళ్తుంటే తనకు ఎదురుగా వస్తుంది అక్షర. తనను చూసిన అభయ్, ఎప్పుడూ ఓ చోట కుదురుగా ఉండవా, ఎటు చూసినా నాకు అడ్డం వస్తూ ఇల్లంతా తిరుగుతూ నన్ను ఇరిటేట్ చేస్తుంటావు అంటాడు సీరియస్గా. అక్షర, సారీ బావా అని ప్రణీత్ కోసం వచ్చాను, నీ రూమ్లో ఉన్నాడేమో అని వెళ్ళాను, కానీ తను ఇక్కడ ఉన్నాడని తెలిసి వచ్చాను అంటుంది. అభయ్కి ప్రణీత్ కోసం అనగానే కోపం వస్తుంటే ప్రణీత్ అది విని నవ్వుకుంటూ అక్కడికొచ్చి, ఇక్కడే ఉన్నాకి డిన్నర్ అయ్యిందా, ఆకలిగా ఉంది, తినేసి నేను ఎక్కడ పడుకోవాలో చెప్తే పడుకుంటాను అంటాడు. అక్షర ఆ మాటకి అభయ్ వైపు చూస్తే అభయ్ వెళ్ళు వెళ్ళి డిన్నర్ అంట పెట్టు అని వెటకారంగా చెప్పి వెళ్తాడు.
అక్షర నోరు తెరుచుకుని ప్రణీత్ వైపు చూస్తూ, బావతో ఏం మాట్లాడావు ప్రణీత్, అంత ఈజీగా నువ్వు ఇక్కడ ఉండటానికి ఒప్పుకున్నాడు అంటుంది. ప్రణీత్ నవ్వుతూ, అవన్నీ సీక్రెట్స్ చెప్పకూడదు, కానీ ముందు ఫుడ్ పెట్టక్కి, నేను అలా ఫ్లైట్ దిగి వచ్చానో లేదో ఇలా మీ అమ్మ నన్ను ఇక్కడ లాక్కొచ్చేసింది, ఫుడ్ కూడా తినలేదు అంటాడు బొజ్జని నిమురుకుంటూ. అక్షర, ఆవిడ మాట నీకు వేదవాక్ కదా, అందుకే అలా పిలవగానే ఇలా వచ్చేసావు అంటుంది. ప్రణీత్ అక్షర భుజం చుట్టూ చెయ్యేసి, మీ అమ్మ మీద ఆవిడ చెప్పిన మాట వింటున్నందుకు నా మీద కోపం పక్కన పెట్టి నీ బెస్ట్ అతని ఆకలి గురించి కాస్త ఆలోచించు అక్కి అంటాడు మొహం అదోలా పెట్టి. ఇదంతా తన రూమ్ డోర్ దగ్గర నిలబడి చూస్తున్న అభయ్ అక్షర్ని కోపంగా చూస్తుంటాడు. అక్షర ప్రణీత్ ఫేస్ చూసి నవ్వి తన భుజం మీద ఉన్న ప్రణీత్ చేతులను తీసేసి, ఈ వేషాలకేమీ తక్కువ లేదు నీకు అని ఫస్ట్ డిన్నర్ తిను, నువ్వెక్కడ పడుకోవాలో భావన అడిగి చెప్తా అని కిచెన్లోకి వెళ్తుంది. ప్రణీత్ వెళ్తూ అభయ్ వైపు తిరిగి నవ్వుతూ తన వెనక్కి వెళ్తాడు. అక్షర ప్రణీత్కి ఫుడ్ పెట్టి తింటూ ఉండు, నేను ఇప్పుడే వస్తా అనగానే, నాకు ఇక్కడ కొత్త, పైగా ఎవరో తెలీదు, అందుకే నేను తినేదాకా నా కంపెనీ ఇవ్వక్కి అంటాడు ప్రణీత్. అక్షర, నేను బావని భోజనాన్ని పిలవడానికి వెళ్తున్నా ప్రణీత్, తను నీకు కొత్త కాదుగా, తను నీకు కంపెనీ ఇస్తాడని నవ్వి అభయ్ రూమ్లోకి వెళ్తుంది. అభయ్ ప్రణీత్ గురించి ఆలోచిస్తూ కోపంగా అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. అక్షర బావా అని పిలవగానే అభయ్ ఏంటి అంటాడు సీరియస్గా. అక్షర భోజనాన్ని పిలుద్దామని అంటుంది చిన్నగా. అభయ్ ముందు మీ ఫ్రెండ్ పెట్టు, తను తిన్న తర్వాత నేను తింటా అంటాడు. అక్షర మనసులో అంత కోపం ఎందుకో, అయినా ప్రణీత్ ఉండటం ఇష్టం లేనప్పుడు ఇక్కడ ఉండమని ఎందుకు చెప్పడం అనుకుంటుంది. అభయ్ మనసులో నా పర్మిషన్ కోసం వాడిని నా దగ్గర పంపకపోతే ఇక్కడ ఉండటానికి కుదరదని నువ్వే చెప్పొచ్చు కదా అనుకుంటాడు. అక్షర్ మనసులో మాట అర్థమైన వాళ్ళ. ప్రణీత్ అంటే నీకు ఇష్టం ఉండదనేగా తనతో ఎక్కువ మాట్లాడకుండా తగ్గించేశాను, నువ్వే తను ఇక్కడ ఉండటానికి ఒప్పుకోవు అని నీ దగ్గర పంపించాను. మీరు మీరు బాగానే మాట్లాడుకుని తను ఉండటానికి పర్మిషన్ ఇచ్చేసేసి ఇప్పుడు తన మీద కోపం నా మీద చూపిస్తున్నాడు చూడు అని గొనుక్కుంటూ ఉంటుంది. అభయ్కి ఆ మాటలు వినిపించక చెప్పేదేదో గట్టిగా చెప్పి తగలడు, ఆ తిట్టుకునేదేదో పైకి తిట్టు, అలా నీలో నువ్వే వాక్కుంటే నాకేం అర్థమవుతుంది అంటాడు సీరియస్గా. అక్షర ప్రణీత్ ఇక్కడే ఉంటానంటున్నాడు అంటుంది. అభయ్ తెలుసు అంటాడు. అక్షర తను ఎక్కడ పడుకోవాలి అని అడుగుతుంది. అభయ్ నువ్వు చైత్రిక రూమ్లో ఉండు, మీ ఫ్రెండ్కి ప్రాబ్లం లేదు అంటే నా రూమ్ షేర్ చేసుకోమను అంటాడు వెటకారంగా. అక్షర అలాగే బావా అని వెళ్తుంటే నీ ఫ్రెండ్ ఎందుకు ఇక్కడే ఉంటానంటున్నాడు అంటాడు అభయ్ కావాలని. అక్షర వెళ్ళేది ఆగి నీ పెళ్లి పనుల్లో నాకు హెల్ప్ చేయడానికి అన్నాడు అంటుంది. అభయ్ అంతేనా లేక వేరే ఏమైనా ఉందా అంటాడు అనుమానంగా. అక్షర ఆ అడిగేదేదో తన్నే అడగొచ్చు కదా, నన్నెందుకు అడగటం అని మళ్ళీ గొణుక్కుంటూ ఉంటుంది. తను అలా గొనిగేసరికి అభయ్ అక్షర దగ్గరికి వచ్చి తన బొగ్గలు పట్టుకుని తలపైకెత్తి తన వైపు కోపంగా చూస్తాడు. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.